ఏంట్రా?
కాకా, ఆ అమ్మాయి గురించి ఇన్ఫర్మేషన్ మొత్తం లాగేశాం.
Very good.
ఆగు, ఆ అమ్మాయికున్న సెక్యూరిటీకి ఇంటికాడ కానీ కాలేజీ కాడ కానీ కలుసు చాలా కష్టం.
నువ్వు అలా తేల్చుకో.
మరి
ఏం లేదు కాక, వారానికి నాలుగు రోజులు అమ్మాయి డ్యాన్స్ నేర్చుకోవడానికి వెళ్తుంది. నువ్వు కూడా అక్కడికి వెళ్ళావనుకో పడేయటం ఈజీ. ఎందుకంటే సెక్యూరిటీ బయట ఉంటుంది, లోనకి ఎవరు రారు.
నేను డాన్స్ నేర్చుకోవేంట్రా?
ఆ నువ్వు నేర్చుకోవడం ఏంటే, నేర్పితే చాలు.
నేర్పాలా?
అవును కాక, చికాగో నుంచి రంగీలా అని ఒక డాన్స్ మాస్టర్ దిగుతుండు. ఆడిని పట్టుకున్నావు అనుకో పని అయిపోద్ది.
ఎప్పుడు రా లారెన్స్ ల్యాండింగ్?
అడుగురా రంగీలా వస్తున్నాడు.
ఈడేంట్రా శంషాబాద్లో చెంచాలు ఏరుకుంటూ లెక్కున్నాడు.
కరెక్ట్. తిప్పి పెట్టి
యా ఓకేరా ఫైన్. కళ్ళజోడు తీసినాడు బే. నిన్ను కాదు.
Indians all one rupee coins, అందరూ రూపాయి గళ్ళే. చిచ్చి చిచ్చి, I should maintain some distance. Oh, మీరు ఎవరి కోసం వచ్చారు?
మీకోసమే రాసున్నా.
మీరు వస్తున్నట్టు నాకు ఇన్ఫర్మేషన్ లేదే.
కానీ మా దగ్గర ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది sir.
Oh you crazy. అరే లిలీపుట్ టేక్ this. అరే డెడ్ ఫుట్ టేక్ this. అరే దోబి టేక్ this.
దోబిగా సార్, నా పేరు బాబీ.
నీ పేరు నేను మార్చాను రా. రే నువ్వేంట్రా తోలుతున్నావు? డిస్టెన్స్ మెయింటైన్ చేయి.
ఎందుకు సార్ డిస్టెన్స్ మెయింటైన్ చేయమంటున్నారు?
రే మీరెవర్రా?
ఇండియన్స్.
మీ కరెన్సీ ఏంట్రా?
రూపీస్.
మా కరెన్సీ డాలర్. మీకు మాకు డిస్టెన్స్ ఎంతరా?
నలభై రూపాయలు.
At least forty six feet distance maintain చేయాలి. Come on follow me.
నమస్తే నమస్తే.
ఎవర్రా ఈ బ్లాక్ బెర్రీ గాళ్ళు?
వీళ్ళు నైజీరియా సార్, మన డాన్స్ స్కూల్లో స్టూడెంట్స్.
నరేచు నా ఓపెన్ ఫర్ you పాపా.
ఏంటంటాడు?
అది మీ పేరు మీద పెద్ద ముగ్గులు అర్చన చేయించి లడ్డూలు పులిహార ప్రసాదాలు అన్ని తెచ్చారంట సార్, తీసుకోండి సార్.
ఏంట్రా ఫారినర్స్ కూడా పరమ భక్తులు అయిపోయారు. Carriage
Autograph please.
Autograph? Autographs ఏంట్రా, ఫోటోగ్రాఫ్స్ కూడా తీసుకోండి. ఈ ఆడి మందేనా?
ఈ ఆటో మంది.
ఏంట్రా డాన్స్ స్కూల్ కని చెప్పి ఇక్కడ తీసుకొచ్చారు?
మీరు ట్రావెలింగ్ చేసి బాగా అలసిపోయి ఉంటారు కదా, కొంచెం ఫ్రెష్ అప్ అవుతారని.
నేను ఫ్రెష్ అప్ ఇక్కడ? ఈ రంగీలా ఫ్రెష్ అప్ అవ్వాలంటే మినిమం తాజ్ కృష్ణ అయి ఉండాలరా.
ఇది దాని బాబు రాజ్ కృష్ణ, అందరు అదురుద్ది.
మరి అవుట్లుక్ ఏంటి? వీడి ఫేస్ లో దరిద్రంగా ఉంది.
లోపల మీ ఫేస్ లో ఉంటుంది master.
Really?
Yeah.
Come on. A distance.
ఇటు చూడు, మంచిగుందా?
Who is this slum dog?
Housekeeping. Housekeeping.
Hi.
ఓయ్.
యాస తేడాగా ఉన్న పీస్ బాగుంది.
Oh, who is this slim dogs?
Room service, room service.
సర్వీసా? Thai massage చేస్తారా?
తణుకు మసాజ్ చేస్తారు.
తణుకు మసాజా అంటే తంతూ చేస్తారా?
తంతూ చేస్తారు.
కుడికాలు లోన్ పెట్టండి సార్, రండి. ఇదే సూట్ రూమ్. ఇదే.
ఇది హోటలా? మున్సిపాలిటీ డంపింగ్ యార్డ్లా ఉంది. మనిషి అనేవాడు ఇక్కడ ఉంటాడా? ఆ లుక్ ఏంట్రా, ఆ లుక్ ఏంట్రా? ఇది ఇది సోఫారా? ఇది బల్ల మీద రెండు దిండ్లు వేసినట్టుంది. ఇది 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 ఒక ఫ్రిడ్జ్రా ఇది?
రాయ్.
ఏంటి సైకిల్ చేస్తున్నావేంటి?
తంతు మసాజ్ అడిగావుగా.
Why do close the door?
Sound బయటికి రాకూడదని.
ఎందుకు ఎందుకు సౌండ్లు వస్తాయి?
కుమ్మితే సౌండ్ వస్తుంది కదా.
ఎవరిని గుమ్ముతారు? ఎందుకు గుమ్ముతారు?
రంగి, కుమ్మితే సౌండ్ ఎందుకు వస్తుంది నేను చెప్తాగా.
ఎస్, ఎందుకు వస్తాండి? ఎందుకు వస్తుంది? ఏంట్రా నా సూట్ కేసు నిండా షుగర్ నింపారు?
Brown sugar.
Brown షుగరా?
యా,
అది నా సూట్ కేసులో ఎలా వచ్చింది?
ఆ గంజాయి రమ్మంటే వచ్చింది.
గంజాయా?
అంతా కొకైన్ కంపెనీ ఇద్దామని వచ్చిందిలే.
గంజాయి, కొకైన్ ఇవన్నీ ఎలా వచ్చినాయిరా?
అలా. ఆహా, సూపర్
సినిమా
అమ్మో అమ్మో, పెద్దమ్మ ప్రసాదం పులిహార అని చెప్పి నా సూట్ కేసులో పెద్ద షాకే పెట్టారు కదరా.
రా.
ఇంతకీ ఎవర్రా బ్లాక్ బెర్రీస్?
హైదరాబాద్ డ్రగ్స్ స్కామ్ లో దొరికిపోయిన నైజీరియన్ మూట.
ఇప్పుడు నాకు మ్యాటర్ మొత్తం క్లియర్గా అర్థమైంది. మీరు నన్ను కిడ్నాప్ చేశారు కదా, నా ప్లేస్లో డ్యాన్స్ మాస్టర్గా మీరు వెళ్తారు. మీ పని పూర్తి అయిపోయిన తర్వాత నాకు ఫ్రీడమ్ కల్పిస్తారు. అప్పటి వరకు నేను ఆల్ హోల్స్ మూసుకొని ఇక్కడ కూర్చోవాలి, అంతే కదా?
Stop the music. Jogi, ఆ బొకే లాగవరా.
Ready sir.
Welcome welcome mister Rangeela అని అందాం అనుకుంటే నువ్వు వచ్చేవిటి?
ఏంటి నేను రంగీలా కాదని మీకు తెలిసిపోయిందా?
పైన పట్ట కింద పట్ట, నువ్వు రంగీలాటి మహా అయితే అసిస్టెంట్ అయి ఉంటావు.
ఓహో, మీరు భలే క్యాచ్ చేశారే.
అవును,
అడుగో రంగీలా.
అబ్బా, మఫ్టీలో ఉన్న మన్మధుడిలా ఉన్నాడే.
మాస్టర్ అంటే ఈయనకిలా ఏజ్ బార్ అనుకున్నాను, మీరు చాకోబార్లా ఉన్నారు. Welcome sir, welcome.
Thank you.
నా పేరు కేబి.
పట్టుకో.
నాకు చెల్లి, అది బంగారు తల్లి. చెప్తే సిల్లీగా ఉండదు కానీ దానికి ఇరవై కేజీలు బంగారం ఉంది.
ఇరవై కేజీల? సూపర్.
నా చెల్లి ఈ అకాడమీకి ఓన్లీ వారసురాలు, మీకు పెద్ద ఫ్యాను.
అచ్చా
నా ఫ్యానా?
చే, నీకు ఫ్యాన్ ఏంటి?
రంగి,
ఓహో, మాస్టర్ ఫ్యాన్ అన్నమాట.
రామ్మ చెల్లి.
అబ్బా
అన్నయ్య, మాస్టర్ ఎంత బాగున్నాడో.
మీరేం కంగారు పడకండి, నాకు ఇది మామూలే. రోజుకి అరడజన్ షర్ట్లు అవలీలగా చింపేస్తుంది. అరే నువ్వు వెళ్ళి షర్ట్ పట్టరా.
అలాగే సార్.
అమ్మా, ఈ వేళకి నీ కోట అయిపోయింది, నువ్వు లోపలికి వెళ్ళు.
నేను మాస్టర్తో చేస్తానన్నయ్య.
ఏంటి?
డాన్స్.
వద్దమ్మా, నువ్వు లెర్నర్వే, తప్పు చేసావు అనుకో నీ మీద ఇంప్రెషన్ పోద్ది. కావాలంటే ఇంతో చేయి.
అన్నయ్య,
ఆయన మీద నాకు ఆ నమ్మకం ఉంది, చేయడు.
రంగి రంగి
రండి
వెళ్ళండి,
వెళ్ళి డాన్స్ ప్రాక్టీస్ చేయించు.
షర్ట్లు తెచ్చుకున్నారా? ఓకే స్టూడెంట్స్, ఈరోజు మాస్టర్ ఇంట్రడక్షన్ అయింది. రేపు నుంచి హిపప్ క్లాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు డిస్పర్స్ అయిపోండి.
హలో డాక్టర్ పాప, గుర్తుపట్టావా?
గుర్తు పెట్టుకోలేదు.
అబ్బో, బల్బ్కి బ్రాండ్ అంబాసిడర్లా ఉంది.
ఏంటి కాలేజ్లో స్టూడెంట్లా, ఇక్కడ మాస్టర్లా, మ్యాటర్ ఏంటి?
మరీ తింగరబుచ్చి వేషాలేకు, అసలు ఏమి తెలియనట్టు.
ఎక్స్ట్రా లాపు లైన్ వేయడానికి వచ్చావా?
ఇప్పుడేంటి ఈ విషయం అందరు చెప్తావా?
అంత చీప్ విషయాలు చైత్ర డిస్కస్ చేయదు. నీ కుప్పిగంతులు చూస్తే వన్ టూ డేస్లో వాళ్ళకే తెలుస్తుంది. అప్పుడు వాళ్ళు నిన్ను బయటికి పంపించడం, బయటున్న మా వాళ్ళు పైకి పంపించడం ప్యారలల్గా జరుగుతాయి.
చా డాక్టర్ అమ్మ ఒకసారి లెఫ్ట్ ఇండికేటర్, అలాగే రైట్. వా, left okay, right okay, head lights okay, body okay, back light okay, bumper కూడా ఓకే. కానీ బండి పికప్పే కొంచెం వీక్గా ఉంది.
What do you mean?
I mean to say madam, आप बाहर से बहुत अच्छा, हम तेरे लिए इधर बच्चा, हम दोनों मिले तो Racha.
Go to hell.
All is well.